Good morning friends, I'm Sharma from Best Lucktrade. మీకు మార్నింగ్ మార్నింగ్ BITCOIN ట్రేడ్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. నేను ఎలా తీసుకోబోతున్నానని మీకు వివరంగా తెలియజేస్తాను. తీసుకుంటే కనుక ఎంత ప్రాఫిట్ వస్తుంది, ఎక్కడ టార్గెట్, మొత్తం మార్నింగ్ మార్నింగ్ బోణీ కొట్టేయాలి కదా మనం. Be ready to travel with me. If you are willing to travel with me, మీ యొక్క ఆర్థిక నిపుణుల సలహా మేరకు నాతో పాటు జర్నీ చేయొచ్చు friends. Okay, now it is trading at 95,000. దీన్ని మనం ఒక్కసారి క్యాలిక్యులేట్ చేద్దాము. క్యాలిక్యులేటర్ తీసుకున్నట్టయితే లాట్ సైజు 202. ఎస్, దానికి గాను మనం తీసుకోబోయేటువంటిది 95,000. నెక్స్ట్ ఎగ్జిట్ ప్రైస్ వచ్చేసి 95,0700. సో లెవరేజ్ 200. దీనికి గాను ఇది తీసుకునేటువంటి మార్జిన్ వచ్చేసి జస్ట్ 98 రూపీస్, $98 ఫ్రెండ్స్. మనము సంపాదించబోయేటువంటి లాభం వచ్చేసి, ఎస్ 1 మినిట్, ఇది ఫ్రెండ్స్ పిఎన్ఎల్. అర్థమైందా? సారీ, ఇక్కడ 95,000, 9507. 1 minute friends, just a minute, a small mistake in calculation. మనం కనుక 95లో ట్రేడ్ తీసుకొని 95,700లో కనుక 202 లాట్ని కనుక ఎగ్జిట్ అయితే మనకు వచ్చేటువంటి లాభం $141 ఫ్రెండ్స్. సపోజ్ మనం ఫర్ సపోజ్ అంత వద్దు, మనకి 95,400 పెట్టుకుందాము, అప్పుడు $80 ఫ్రెండ్స్. 90 అంటే $100 అప్రాక్సిమేట్గా ఇన్వెస్ట్మెంట్కి మనం సంపాదించబోయేది $80. So friends, be ready, join with me to trade in this with your financial advisors. Consult after consultation of your financial advisors, then only you can travel with me. Okay, now this is the trade which I am explaining you. ఇది మీకు గనక చేసుకున్నట్లయితే మార్నింగ్ మార్నింగ్ మీకు బోణి ఎంత వస్తుంది friends? $80. Be ready in this trade పక్కా. ఓకేనా? నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఛానల్లో కూడా, మీ ఫ్రెండ్స్ గ్రూపుల్లో కూడా నా ఛానల్ని ప్రమోట్ చేసి మరింత మరింత మంది సబ్స్క్రైబర్స్ వచ్చేలా ప్లాన్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఇలాంటి ట్రేడ్స్, ఎక్సలెంట్ ట్రేడ్స్ మీకు అందించే విధంగా నేను ఉంటానని తెలియజేస్తూ మీ శర్మ ఫ్రమ్ Best Lucktrade.